సాల్ట్ లెమన్ వేసుకుని బాగా వాటర్తో వాష్ చేసుకోవాలి. కలుపుతూ బాగా వాష్ చేసుకోవాలి ప్రాన్స్. నెక్స్ట్ సాల్టు పసుపు వేసి బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ బాణీ పెట్టుకొని అందులో ధనియాలు, ఎండుమిరపకాయలు, కొన్ని దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులో కొన్ని లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ప్రాన్స్ కలుపుకుంటూ ఉండాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. నెక్స్ట్ ఇవి మిక్సీ పట్టుకోవాలి పొడిలాగా. కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ప్రాన్స్ చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, వాటర్ అంతా పోతుంది అందులోంచి.
మామూలుగా తీస్తాం ఇది.
మెత్తని పొడిలా చేసుకోవాలి. పూర్తిగా కొంచెం ఇంకా వాటర్ ఉన్నాయి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకా కలుపుకోవాలి. వాటర్ మొత్తం పోవాలి ఇందులోవి. నియర్లీ ఒక పావు గంట వరకు అలాగా కుక్ అవుతూ ఉంటుంది. టైం ఎక్కువ పడుతుంది ప్రాన్స్ పికిల్కి. ఇవి ట్రై ట్రై నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకోవాలి మిక్సీలో. మొత్తం వాటర్ అంతా పోయే చూడండి, అంతవరకు కూడా మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి వాటర్ పోయే వరకు. నెక్స్ట్ బాణీలో ఆయిల్ పోసుకుని కొద్దిగా నూనె, ఎక్కువ మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియం పోసుకుని ప్రాన్స్ వేపుకోవాలి. అందులో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
కలర్ చేంజ్ అయ్యే వరకు దేనైతే దగ్గరుండి కలుపుకోవాలి. చుట్టుపక్కల ఆడుతూ ఉండే జాగ్రత్త చూసుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చాయ్ చుట్టుకున్నా తగరా బాయ్, చాయ్ చమక్కులే చూడరా బాయ్, చాయ్ చుట్టుకున్నా మాగల.
ఫ్రై అవుతున్నాయి కదా, అలా కలర్ వచ్చాక తీసుకోవాలి పక్కకి. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, తీసేస్తున్నాను నేను. నెక్స్ట్ అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉన్నాయి కదా, స్టవ్ కట్టేసాను. ఫ్రై అవుతే వాసన స్మెల్ పోయే వరకు చాలు, పచ్చివాసన పోవాలి అందులో. నెక్స్ట్ అందులో మనం వాడుకున్నాం కదా పౌడరు, ధనియాల పౌడరు అవన్నీ అందులో వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కొంచెం కలుపుకోవాలి. నెక్స్ట్ ప్రాన్స్ కూడా అందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ప్రాన్స్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ కారం, తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ప్రాన్స్కి మొత్తం పట్టేలా మొత్తం ఉప్పు, కారం, ఆయిల్, మసాలా మొత్తం అంతా పట్టే వరకు అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇవి కొంచెం చల్లారాక లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకుంటూ అంతే అయిపోయింది prawns pickle. పిల్లలు ఎంతో ఇష్టపడే prawns pickle. లాస్ట్లో ఆయిల్ ఎక్కువ వేసుకుని ముక్క ములిగేంత వరకు ఆయిల్ వేసుకుని స్టోర్ చేసుకోవాలి.